idtv మన ఉనికి మన వాణి.
ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలు వరుసగా అనారోగ్య బారిన పడుతున్నారు. ఒకే రోజు ఇద్దరు మాజీ మంత్రులు ఆసుపత్రి పాలయ్యారు. పెద్దిరెడ్డి బాత్రూంలో కాలు జారడంతో కుడి చేతి ఎముక విరిగింది. Kodali Nani గ్యాస్ట్రిక్ ట్రబుల్తో ఆసుపత్రిలో చేరాల్సి వచ్చింది. ఇది తెలుసుకున్న వైసీపీ నేతలు, కార్యకర్తలు టెన్షన్ పడుతున్నారు. తమ నాయకులు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నారు. వైసీపీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రులు అయిన Peddi Reddy Ramachandra Reddy, Kodali Nani ఒకే రోజు తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. ప్రమాదవశాత్తు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బాత్రూంలో కాలు జారిపడ్డారు. తీవ్ర గాయాల పాలైన ఆయన్ను కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు ఆయన కుడి చేయి ఎముక చిట్లినట్లుగా నిర్ధారించారని తెలుస్తుంది. సర్జరీ తర్వాత పెద్దిరెడ్డి విశ్రాంతి తీసుకుంటున్నారని, ప్రస్తుతం కోలుకుంటున్నారని సమాచారం అందుతుంది. విషయం తెలుసుకున్న పెద్దిరెడ్డి అభిమానులు పెద్ద సంఖ్యలో ఆసుపత్రికి చేరుకున్నారు. తమ అభిమాన నాయకుడి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకునేందుకు ఆరాటపడ్డారు. ఆయన త్వరగా కోలుకోవాలంటూ ప్రార్థించారు. మరోవైపు మరో సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి అయిన Kodali Nani కూడా సడన్ గా అస్వస్థతకు గురయ్యారు. గ్యాస్ట్రిక్ సమస్యతో ఇబ్బంది పడుతున్న ఆయన హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఏఐజీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. కొన్ని మెడికల్ టెస్టులు చేసిన డాక్టర్లు నానికి గుండె సంబంధిత సమస్యలు కూడా ఉన్నట్లుగా గుర్తించారని తెలుస్తోంది. పూర్తి స్థాయిలో పరీక్షలు నిర్వహిస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. ప్రస్తుతం Kodali Nani చికిత్స తీసుకుంటున్నారని ఆయన సన్నిహితుల ద్వారా తెలిసింది. ఈ విషయం తెలిసి నాని అభిమానులు కూడా కంగారు పడ్డారు. హైదరాబాద్లో తమకు తెలిసిన వారి ద్వారా నాని ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. Peddi Reddy Ramachandra Reddy, Kodali Nani ఇద్దరు సీనియర్ నేతలే, ఇద్దరు ఫైర్ బ్రాండ్లే. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఈ ఇద్దరు ఎంతో అండగా నిలిచారు. ప్రత్యర్థి పక్షాలపై మాటలతో విరుచుకుపడ్డారు. ముఖ్యంగా నాని అయితే చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ పై చేసిన మాటల దాడిని ఎవరూ మర్చిపోలేరు. మంత్రులుగా, నాయకులుగా పార్టీ విషయంలో అంతటి దూకుడు చూపిన నేతలు కూటమి ప్రభుత్వ అధికారంలోనికి వచ్చాక సైలెంట్ అయిపోయారు. ఇంతలో ఇద్దరు ఒకేసారి అనారోగ్యానికి గురయ్యారు. వారి అనారోగ్యం గురించి అధినేత జగన్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ తీసుకుంటున్నారని వైసీపీ నేతలు చెప్తున్నారు. అధికారం కోల్పోయినప్పటి నుంచి వైసీపీకి బ్యాడ్ టైం నడుస్తుందని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. సీనియర్ నేతలు కూడా ఏమీ మాట్లాడలేని ఇబ్బందికర పరిస్థితి ఎదుర్కొంటున్నారు. ఇలాంటి తరుణంలో పెద్దిరెడ్డి, Kodali Naniకి ఇలా అనారోగ్య సమస్యలు రావడం వైసీపీ కేడర్లోనూ మరింత బాధిస్తుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.